యంగ్ టైగర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా Trivikram దర్శకత్వంలో భారీ Mythological Thriller చిత్రం లాక్ అయినట్లు ప్రచారంలో ఉన్న సంగతి తెలిసిందే. బన్నీ చేయాల్సిన స్క్రిప్ట్ తిరిగి తిరిగి తారక్ వద్దకు చేరినట్లు వినిపిస్తుంది. బన్నీ అట్లీకి లాక్ అయిన తర్వాత ఇదే స్టోరీ రామ్ చరణ్ వద్దకు వెళ్లిందని ప్రచారంలోకి వచ్చింది. అక్కడ నుంచి తారక్ వద్దకు వెళ్లినట్లు జోరుగా వినిపిస్తుంది. తారక్ కూడా లాక్ చేసినట్లు వార్తలొస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా మరో కొత్త అంశం తెరపైకి వచ్చింది. ఈ కథలో దగ్గుబాటా రానా ఎంటర్ అవుతూ అన్నాడుట. ఇందులో ప్రతి నాయకుడి పాత్రకు గురూజీ రానాని తీసుకుంటున్నట్లు కొత్త వార్త వినిపిస్తుంది. ఈ పాత్ర ఒక స్వామిజీ తరహాలో ఉంటుందని ప్రధాన ప్రతి నాయకుడి పాత్రగా వినిపిస్తుంది. మరి ఇందులో నిజమెంతో తెలియాలి. ఇదే నిజమైతే రానాకిది మంచి అవకాశమే. బ్యాక్కొటేషన్ వెట్టేయాన్ బ్యాక్కొటేషన్ తర్వాత రానా వెండి తెరపై కనిపించలేదు. అందులో విలన్ పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత మళ్ళీ ఇంతవరకు మరో సినిమా చేయలేదు. హీరోగానూ కనిపించలేదు, విలన్గానూ కనిపించలేదు. మధ్యలో నిర్మాతగా మాత్రమే బిజీగా ఉన్నాడు. హిరణ్యకశిష ప్రాజెక్ట్ అనుకున్నా అది కార్యరూపం దాల్చలేదు. ఇలా కొంతకాలంగా రానా బండి లాగుతున్నాడు. తాజాగా గురూజీ రూపంలో మరో అవకాశం దక్కినట్లు అయింది. విలన్ పాత్రలు రానాకి కొత్తేం కాదు. బ్యాక్కొటేషన్ Baahubali బ్యాక్కొటేషన్తో పాన్ ఇండియాలోనే విలన్గా ఫేమస్ అయ్యాడు. భల్లాల దేవ పాత్రతో తన కంటూ ఓ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. మళ్లీ అంతటి బలమైన పాత్రలు రాలేదు. ఈ నేపథ్యంలో Trivikram ఆ రేంజ్ రోల్ ఇస్తున్నట్లే కనిపిస్తుంది.